Hashtag you, నేను మీ వెంకట్. సో ఈ రోజు ప్రజెంట్ మార్కెట్లో రా మార్కెట్ ఏదైతే ఇంట్రడ్యూస్ చేయబోతుందో, ఈ రా మార్కెట్ గురించి సంబంధించి చూసుకుంటే ఇటు రైతులకు ఆ, అలాగే ఆ, చాలా రైతులకు భరోసాగా, అంటే రైతులు డైరెక్ట్ నేరుగా అమ్ముకునే ఆ, పరిస్థితిగా ఈ రా మార్కెట్ ఓపెన్ చేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో మన మనతో మాట్లాడడానికి శివ ఏదైతే ఫౌండర్ రా మార్కెట్ ఉన్నారో, చెప్పండి శివ గారు, ప్రజెంట్ రా మార్కెట్ మీరు ఏదైతే ఇప్పుడు మార్కెట్లో తేవడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ఇక గ్యాప్ అండి. ఇప్పుడు ఫార్మర్కి పండించిన పంట మార్కెట్కి వెళ్ళి అమ్ముకోవాలి, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్ కానీ వాళ్ళకు ఒక ఆర్గనైజేషన్ లేదు, అంటే ఇండివిజువల్గా ఉంది, ఒక ఇండివిజువల్ లెవెల్లో ఆపరేట్ అవుతుంది. దీన్ని ఒక ఆర్గనైజేషన్ లెవెల్లో ఆపరేట్ చేద్దామని. ఇంకోటి ఎంప్లాయ్మెంట్ కానీ ఎకనామీ, ఇప్పుడు డెవలప్మెంట్ అనేది సిటీ బేసిస్ మీద ఎక్కువ ఉంది, కానీ ఊర్లలోకి వస్తే డెవలప్మెంట్ అనేది లేదు. సో ఈ పం వ్యవసాయం అండ్ ఊర్లను డెవలప్మెంట్ చేయాలంటే మెయిన్ ఎక్కువ మనం ఊర్లలో ఏముంటుంది, వ్యవసాయం ఉంటుంది. ఫస్ట్ వ్యవసాయాన్ని డెవలప్మెంట్ చేయాలి. సో ఆ కాన్సెప్ట్ మీద రా మార్కెట్ తీసుకురావడం జరిగింది.
సో దీంట్లో మీ ఈ కాన్సెప్ట్లో సంబంధించి చూసుకుంటే రైతులు ఎలా ఆ, అంటే ఆ, లాభపడతారు?
యా, ప్రతి ఒక్క ఊర్లో మనం ఒక రా మార్కెట్ స్టోర్ని ఏర్పాటు చేయడం ద్వారా అది ఫ్రీ ఫ్రాంచైజ్, అంటే మీరు ఇప్పుడు ఫ్రీగా మాతోనే టైఅప్ అయ్యి మీ ఊర్లో ఒక రా మార్కెట్ని ఏర్పాటు చేయొచ్చు. దాని ద్వారా ఆ ఊర్లో ఉన్న వ్యవసాయదారులకు కావాల్సిన సదుపాయాలన్నీ మేమే కల్పిస్తాం. అంటే ఫైనాన్స్, టెక్నాలజీ అడాప్షన్, లేకపోతే గైడెన్స్, ఇవన్నీ మేమే చేస్తాం, చూస్తాం. అండ్ అక్కడ మీరు పండించిన పంట అదే ఊర్లో అదే ఫ్రాంచైజ్కి అమ్మడం ద్వారా మీకు ఎలాంటి ఖర్చు కూడా లేకుండా మీకు మంచి ప్రైస్కి అమ్మవచ్చు.
దీనికి సంబంధించి రైతులకు ఏదైతే ఆ, మీరు చెప్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్ కానీ ఏదండి, ఎంత ఖర్చు, ఎంతతో ఖర్చు కూడిన పని ఈ పని?
యా, ఇదంతా మేము ఫైనాన్స్ చూసుకుంటామండి. ఖర్చు అనేది ఇప్పుడు మనం ఆ ఆ ఊర్లో ఆ పంటకు లేకపోతే దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. సో అప్రాక్సిమేట్ ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకైతే up to five lakhs to twenty lakhs వరకు ఇన్వెస్ట్మెంట్ అది మేమే ఫైనాన్స్ ప్రొ ప్రొవైడ్ చేస్తాము. ఫార్మర్స్కి అయితే పంటను బట్టి ప్లేస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
అంటే ఫ్రాంచైజ్కి ఇటు రైతులకు ఇటు మీకు అంటే ముగ్గురికి అంటే ఏ పర్సంటేజ్లో ఇట్లా ఇదిగా రైతులకు వెళ్తుంటుంది?
పర్సంటేజ్ ఏం లేదండి. ఇప్పుడు మేము ప్రొడక్ట్ సప్లై చేస్తాం, ఫార్మర్ ఫ్రాంచైజ్ త్రూ ఫార్మర్కి వెళ్తుంది. ఫార్మర్స్ పండించిన పంట ఫ్రాంచైజ్ త్రూ మనకు వస్తుంది. సో ఇక్కడ మార్కెట్ ప్రైస్ని బట్టి ఆ ప్రొడక్ట్స్ ఆ ప్రైస్ అనేది బెటర్ ప్రైజే వాళ్ళకి వెళ్తాయి. ఈ వాళ్ళు కొనేవి మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువకు వాళ్ళు కొనవచ్చు. ఎందుకంటే స్టేట్ లెవెల్ మనము ఇన్ని ఫ్రాంచైజ్ ద్వారా మనమే డైరెక్ట్ సప్లై చేయడం ద్వారా ఆర్గనైజేషన్స్కి వాళ్ళ మార్కెటింగ్ కాస్ట్, లాజిస్టిక్స్, ఈ ఎస్టాబ్లిష్మెంట్ కాస్ట్ తగ్గడం వల్ల ఆ కాస్ట్ బర్డెన్ రైతుల మీద పడకుండా ఉంటుంది.
సో ముఖ్యంగా మీరు ఈ రా మార్కెట్ పెట్టడానికి గల కారణం ఏమిటి?
యా, అది చెప్తున్నా, డెవలప్మెంట్ అనేది ఊర్లలో కాకుండా సిటీ బేస్డ్ ఉంది, అంటే అర్బన్ సెంట్రిక్ ఉంది, రూరల్స్ అనేవి బ్యాక్వర్డ్ వెళ్ళిపోతున్నాయి. దీనికి ఒక ఆర్గనైజేషన్ ఉంటే ఒక టేక్ కేర్ చేస్తే రూరల్ని డెవలప్మెంట్ చేయాలన్న బేస్ ఐడియాతోని ఇది క్రియేట్ అయింది.
అంటే రూరల్ అంటే ఏదైతే మీరు చెప్తున్నటువంటి సంబంధించి చూసుకుంటే రైతులు ప్రస్తుతం రైతు బజార్లు కానీ రైతు మార్కెట్ కానీ అలా చాలా ఉన్నాయి. సో వాటి కాకుండా మిమ్మల్ని మీది ఉంటుందండి ఎలా అంటే
అదే అంటున్నా, ఇప్పుడు ఇండివిజువల్గా మీరు ఇండివిజువల్గా మీరు పండించుకుంటే మీరే మీరే పండించుకోవాలి, మీరే అమ్ముకోవాలి, అంతా మీ మీదే టేక్ కేర్, లాస్ అయినా లాభమైనా మీదే ఉంటుంది. రా మార్కెట్ త్రూ ఉండడం వల్ల మీరు గైడెన్స్ కానీ ఫైనాన్స్ కానీ సపోర్టు ఒక ఒక చేయి పట్టుకొని నడిపించినట్టు ఉంటుంది.
సో మీ మీ రా మార్కెట్ త్రూ ఏదైతే చేయబట్టుకుని నడిపిస్తున్నారు, కానీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం రైతు రుణమాఫీ అని అలాగే ఆ, సన్నబియ్య కార్యక్రమం కూడా ఇదన్నీ చాలా చక్కగా చేస్తున్నటువంటి పరిస్థితి. సో వీటికి కాకుండా మిమ్మల్ని ఎందుకు నమ్మాలి రైతులు అంటే ఏం చెప్తారు?
అవి నమ్మొద్దు ఇవి నమ్మొద్దు అని ఏం లేదు, ఏ దాని దానికే ఉంటుంది. ఉన్న దాంట్లో ఎవరికైతే the facility కావాలనుకుంటున్నారో వాళ్ళు మనకు అప్రోచ్ అవుతారు. వేరే దాన్ని మనం క్వశ్చన్ చేసి ఖండించేది ఏం లేదు.
సో ఫైనల్గా ఏం చెప్తారు మీరు, అంటే రైతులకు కానీ మీరు రా మార్కెట్ త్రూ కానీ ఏం చెప్తారు?
యా, ఫార్మర్స్ అయినా సరే లేకపోతే ఎవరైనా అగ్రికల్చర్ సెక్టార్లో కెరీర్ చూసుకుందాం అనుకుంటే, అంటే I mean cities అక్కడిక్కడ వలస వచ్చి ఏదో పని చేసుకుందాం కాకుండా వ్యవసాయం వ్యవసాయానికి సంబంధించిన దాంట్లో కెరీర్ చూసుకుందాం అనుకుంటే రా మార్కెట్కి సంప్రదిస్తే మేము దానికి సంబంధించిన మిగతా వర్క్ చూసుకుంటాం.
Okay, thank you thank you Shiva గారు. సో మొత్తానికి చూసారు కదా, ఏదైతే రా మార్కెట్ సంబంధించి చూసుకుంటే ఆ, రైతులకు ఏదైతే రైతులకు రూరల్ ఏరియాలకు సంబంధించి ఏదైతే డైరెక్ట్గా ఉందో దానికి సంబంధించి వాళ్ళంతా రా మార్కెట్ ఫ్రాంచైజ్ ద్వారా ఆ, తీసుకుంటే వాళ్ళంతా ఆ, లాభపడతారని చెప్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితి.